మా ఇంటి ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. సో చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి పుట్టెంటికలు, మా పిల్లల పుట్టెంటికలు అన్నీ కూడా రాజరాజేశ్వరి స్వామి సన్నిధిలోనే జరుగుతాయి. ఆయన మా ఇంటి దేవుడు. ఆయన ఆశీర్వాదం వల్లే ఈరోజు మేము ఏమున్నా ఈ జీవితంలో ఆ- ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్లే అనుకుంటాము. అండ్ ఇంత అద్భుతమైన దర్శనాన్ని జరిపించిన టెంపుల్ ట్రస్టీస్కి అండ్ అన్నకి, తిరుపతి అన్నకి, అందరికీ కూడా thank you so much. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.